శేషగిరిరాజుని గీతం.
Rajamahendri charitable trust చూడండి, మన చేతిలో బంగారం ఉంటే పళ్ళ ఉందనుకోండి, ఆ పళ్ళాన్ని ప్రపంచానికి చూపించాలంటే వేలు కావాలి. అలాగే ఆ పళ్ళాన్ని చూపించాలంటే నేల మీద పరిస్తే ఆ పళ్ళం కనపడదు. దానికి ఒక గోడ తాపడంగా కావాలి. charitable trust చేసే పని కూడా అది. వైవిధ్యమైనటువంటి నైపుణ్యాలు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళలో ఆల్మోస్ట్ డైయింగ్ కల్చర్ అని అంటాను నేనైతే. అలాంటి culture is dance form. Dance is an emotional form of art. అలాంటి చిన్న చిన్న పిల్లల్ని చూశాను ఇందాక, చాలా చిన్న పాప. ఆ పేరెంట్స్కి ఆ టీచర్స్కి really you are great. So ఈ సభాముఖంగా పంతొమ్మిది మంది టీచర్స్ అవార్డు తీసుకుంటున్నారని అంటున్నారు. మళ్ళీ గోడ బంగారం తాపడం. ఈ మాట ఎందుకంటానంటే ప్రతి వ్యక్తిలో కూడా ప్రతి వ్యక్తిలో కూడా ఆఖరికి మన ఇంట్లో పనిచేసే అమ్మాయి కానీ రోడ్లో ఉన్న అబ్బాయి కానీ ప్రతి ఒక్కరికి ఒక వైవిధ్యమైనటువంటి టాలెంట్ ఉంటుంది. జాన్ మిల్టన్ అనే ఒక రైటరు అంటాడు, every human being is born with parable of talents అని. ప్రపంచంలో పుట్టినటువంటి ప్రతి జీవి కూడా ఒక టాలెంట్తోనే పుడతాడు. ఆ టాలెంట్ని బయటకు తీసుకొని వచ్చి ఆ టాలెంట్ని ప్రపంచానికి ఉపయోగపడేలా చేసే వ్యక్తి గురువు. గురువు కనపడని దేవుణ్ణి కనపడుతున్న తండ్రి తల్లికి మధ్యలో ఉండేటువంటి వ్యక్తే గురువు. అలాంటి గురువులు ప్రపంచానికి ఈరోజు క్లాస్ రూమ్సే కాదండి, సోషల్ టీచర్స్, సొసైటీ టీచర్స్ కూడా మనకు కావాలి. క్లాస్ టీచర్స్ కాదు. క్లాస్ రూమ్ అంటే నాలుగు గోడల మధ్యన కాదు, ఈ సమాజమే ఒక టీచర్, ఒక క్లాస్ రూమ్ అయి ఉండాలి. ప్రేమని పంచే ప్రతి వ్యక్తి కూడా నా దృష్టిలో టీచర్సే. ఇంత మంచి ప్రోగ్రామ్ చేయడానికి వచ్చిన వీళ్ళందరూ కూడా వీరి వీరి యాక్టివిటీ ద్వారా ప్రపంచానికి ఏదో ఒక మెసేజ్ ఇస్తున్నారు. సో ఈ గురువులకి కూడా thank you.
ఒక మాట ఉంది, ఎస్ జ్ఞాన దయాసింధు అగాధస్య నరాధున సేవతామాక్షయో ధీర సుశ్రేయాచ మృతాచ. మనిషి పుట్టినప్పుడు మనిషికి యశస్సు రాదండి. మనిషి పోయిన తర్వాత ఆ మనిషిని జ్ఞాపకం పెట్టుకుంటారు కదా, అదే ఆ వ్యక్తికి కానీ ఆమె కానీ నిజమైన యశస్సు. అంటే మనం బ్రతికినన్నాళ్ళు ఒక మంచి పని చేస్తూ పోతే, చేస్తూ పోయినటువంటి ఆ వ్యక్తికి ఆ పని మూలాన దేహం మట్టిలో కలిసినా కూడా ఆ పని మనిషిని బ్రతికిస్తుంది అన్న ఒక్క మాటకి అర్థం ఇదన్నమాట. సో నాకు ఇది అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు పేరు పేరున thank you very much. పాత్రికేయ మిత్రులు, friends, everybody, thank you very much for the members on the dais.
Rajamahendri నగర ప్రజల దాతృత్వం వల్ల ఈరోజు అన్నార్తుల వద్దకే అన్నదానం అని ప్రతిరోజు సుమారు వెయ్యి మందికి అన్నదానం చేసే కార్యక్రమం నగర ప్రజల సహకారంతో జరుగుతుందని సవినయంగా తెలియజేస్తూ, శ్రీమతి ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడిన swarnandra సేవా సంస్థ భవనం అప్పారావు గారు మొదటి అంతస్తుని ప్రారంభిస్తే రెండో అంతస్తుని ఆదిరెడ్డి వాసు గారు ప్రారంభించారు. ఈ నగరం ఎవరినైనా ఆదరిస్తుంది. రాజమండ్రి నగరం ఈరోజు మన దేశంలోనే అన్నదానానికి చాలా పెద్ద పేరు ప్రతిష్టలు సంపాదించి కాశీ, తిరుపతి తర్వాత రాజమండ్రి నగరంలో నిత్యాన్నదాన కార్యక్రమాలకే మన swarnandra సేవా సంస్థ నగర ప్రజానీకం సహకారంతో మరి ఒక స్ఫూర్తిగా నిలిచిందని ఇందుకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, గౌరవనీయులు rajamahendri charitable trust పెద్దలందరూ కూడా నన్ను ఈ అవార్డు ద్వారా సత్కరించినందుకు, ఈ అవార్డు ఎవరైతే దాతలు సహకరిస్తున్నారో, ఎవరైతే swarnandra సభ్యులు ఉన్నారో, మేము చేసే సేవలు ఎవరైతే స్వీకర్తలు ఉన్నారో వారందరికీ ఇది దక్కుతుందని సవినయంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.
ఎంఎస్సి మ్యాథ్స్ చేశారు. స్కూల్ నెంబర్ టూ పుణ్యక్షేత్రంలో పనిచేస్తున్నారు.